Welcome to the channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ వస్తుంది, ఆల్ బెల్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేను క్యాలీఫ్లవర్ కర్రీ చేశాను. ఇక్కడ క్యాలీఫ్లవర్ని కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని ఉప్పు పసుపు వేసి ఒకసారి ఇలా ఉడికించుకోవాలి. ఈ నీళ్ళు వంపేసి ఈ క్యాలీఫ్లవర్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇప్పుడు బిర్యానీ ఆకులు రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇవి బిర్యానీ ఆకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి అన్నమాట. ఇక్కడ చూడండి, ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇక్కడ చూడండి, కలర్ చేంజ్ అయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, మూడు పచ్చిమిర్చి అన్నమాట, మధ్యలోకి కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బఠానీ వేసుకోవాలి, పచ్చి బఠానీ అన్నమాట. ఇలా పచ్చి బఠానీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ బఠానీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై కావాలి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత ఈ టమాటాలు కాస్త మగ్గినాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, అలాగే పసుపు వేసుకోవాలి. వేసుకొని వీటి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారము అలాగే ఉప్పు వేసుకోవాలి. రుచికి తగినంత చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్నంత వేసుకున్న తర్వాతకు ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న మనం క్యాలీఫ్లవరు ఉంది కదా, క్యాలీఫ్లవర్ అనేది ఇప్పుడు ఇందులో వేసుకొని ఈ క్యాలీఫ్లవర్కి అంతా బాగా పట్టేలాగా మొత్తము కలుపుకోవాలి అన్నమాట. ఈ మసాలా అంతా క్యాలీఫ్లవర్కి పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉంచాలి అన్నమాట. ఇక్కడ చూడండి, మూత తీసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలి అన్నమాట. ఇలా వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకొని ఇందులో కొబ్బరి ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాతకు మళ్ళీ కాస్త కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు ఉంచాలి అన్నమాట. ఈ రెండు నిమిషాల తర్వాత చూద్దాము. ఇక్కడ చూడండి, నీళ్ళు మొత్తము ఇనికిపోయినాయి. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయ్యిందనమాట. ఇది ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులో ఇప్పుడు కస్తూ కొంచెం కస్తూరి మెంతి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకు ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఇది కొంచెము ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక తర్వాత చూడండి, కర్రీ అనేది రెడీ అయింది. క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ వస్తుంది, ఆల్ బెల్లుని క్లిక్ చేయండి.